ఎవడది? ఎవడే నా కులపడి సస్పెండ్ చేసింది? నా గోసిపోతా. ఎవడో ఎస్పీ?
బావా ఈడే.
ఓ నువ్వేనా? ఎట్టా చేస్తావయ్యా మా కులపడిని సస్పెండ్? ఎప్పుడు అడిగి చేశావు అంట? నన్ను అడిగావా? మా యావిడిని అడిగావా? కనీసం నా కీపునన్ను అడిగినావా అంట? మరి ఎవడిని అడిగి చేసినవయ్యా సస్పెండ్? ఏపే 10 లక్షల మంది నా కులపోలు ఉండారా నా వెనకమాల? రాయుడు గారి కుడి చేయి లేపాలన్నా ఎడం చేయి ఊపాలన్నా నేనే కదో. విడిపోయినాడు నా పెంట మీద రాయేస్తాడేమో గానీ ఈ పెంట ఏదో పెట్టుకున్న పోలీసు లేడు ఈ జిల్లా మొత్తం మీద. నాకు ఇప్పటికిప్పుడు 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 తేలిపోవాలా? మా వాడిని ఉద్యోగంలోకి తీసుకోవాలా? నా కాళ్ళ మీద పడి నా కాళ్ళ మీద పడి నువ్వు క్షమాపణ చెప్పుకోవాలా? కాదంటే చెప్పు, హోమ్ మినిస్టర్ లైన్ లో పెడతా, అన్నలుండే ఏరియాకి నేను ట్రాన్స్ఫర్ చేపిస్తా. ఇదిగో ఎస్పీ, నన్నే కొడతావు కదూ? నా కులపోలందరినీ వేసుకొచ్చి నా కెపాసిటీ ఏదో చూపిస్తే చూడు, నా గోసిపోతా.
ఊడిందండి మీ గోసిపాత.
ఉండవయ్యా స్వామి. అరే బామర్ద, మనిషికి ఎన్ని చెవులు ఉంటాయిరా?
రెండు బావా.
మరి నాకేంద్రా అబ్బో, మరి నాకేంద్రా ఒక చెవులోనే ఈజిల్ సౌండ్ కుక్కర్ సౌండ్ రెండు వినిపిస్తున్నాయే.
ఆయన కొడితే అంతే బావా, ఫైర్ ఇంజిన్ ఎఫెక్ట్.
ఇదిగో ఎస్పీ చూడు, నా గోసిపాత, నా వెనకాల నా కులపోళ్ళు ఎంతమంది ఉండారో. ఇప్పుడు నువ్వే వచ్చి నాకు క్షమాపణ చెప్పి కాళ్ళు పట్టుకున్నావా సరే సరే, లేకపోతే వీళ్ళంతా నా కోసం ఆత్మాహుతి చేసుకోవడానికి పెట్రోల్ పట్టుకుని సిద్ధంగా ఉన్నారు, తెలుసుకో.
పోసుకోమను.
ఇదిగో వాళ్ళు పోసుకున్నారంటే నీ ఉద్యోగం పర్మనెంట్ గా ఊడిపోతుంది మరి.
పర్లేదు పోసుకోమను.
అరే బామర్ద, ఈడేంద్ర పోసుకోమంటాడు?
పోసుకోమను బావా, మందేం పోద్ది.
అంతేనంట?
అంతే.
నీకాడేంద్ర రెండు ఉన్నాయి డబ్బాలు?
ఒకటి నీ మీద పోద్దామని.
ఊరు నా యాలగదరా, నాయకులు అడన్నా పోసుకుంటారంట్రా, కార్యకర్తల మీద పోయాలి కానీ. ఎబ్బే మీరు పోసుకోండిరా. చూసినవా? ఇప్పుడు చెప్పు నా గోసిపాత, నువ్వు నా కాళ్ళ మీద పడతావా వాళ్ళని అంటించుకోమంటావా? పదే పదే అంకెలు లెక్క పెడతా, తేల్చుకో.
సార్ వాళ్ళు.
కానీ
ఇదిగో ఎస్పీ, వాళ్ళు కనుక తగలబెట్టుకున్నారంటే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోద్ది, నీ ఉద్యోగం ఊడిపోద్ది. నీ మంచి కోసమే చెప్తా ఉంటా, తెలుసుకో. 1 2 3 4.
బావా అంకెలు త్వరగా అయ్యేటట్టున్నాయి.
నువ్వు ఆగరా, 9 దాకా లెక్క పెట్టి ఆపుతలే.
హబీబ్ బాయ్
Yes sir. 10.
ఇదిగో బామర్దా, టస్ అంటే ఎంత?
10 బావా.
10. ఈడమ్మ కడుపు గార 4 తర్వాత 10 ఈడికి అంకెలు రానట్టుంది.
అంటించుకోమను.
ఎప్పుడో అంటించుకున్న వాళ్ళు అగ్గిపెట్టి మర్చిపోయించారంట. ఈ లోపల నీకు ఇంకా టైం ఇస్తున్నా, ఆలోచించుకో.
ఏంట్రా ఆలోచించుకుని?
వామ్మో, ఈడెవడో క్రాకులాగున్నాడు, పరిగెత్తండ్రు, పరిగెత్తరా బాబు.
నీళ్లు పోయాలి కానీ డబ్బాల్లో పెట్రోల్ పోస్తారంటరా. ఎబ్బే
ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అంత తొందరగా ఉందా?
అబే ఇంగ్లీషా? నా బొంద ఇంగ్లీష్ కాదు, గోడలకు చెవులు ఉంటాయంటేను నిజమా కాదా అని చూస్తున్నాను. సార్ నాదొక డౌటు, మీరు తెలుగు మాట్లాడితేనేమో నోటితో మాట్లాడతారు, పిస్తోల్ తీస్తేనేమో ఇంగ్లీషు, మరి ఇదేం సార్ నా చెవు? కొంకిణి అయి ఉంటుందిలే. సార్ దగ్గర ఎన్ని లాంగ్వేజ్లు నేర్చుకోవచ్చు. అమ్మో ఓ అమ్మో, ఇది వస్తుంది, ఇక ప్రాణం తీసిద్ది.
ఏమండి ఏమండి లేవండి,
నిద్రపోతున్నా. నిద్రపోయేవాడు ఎట్లా వేస్తాడు?
నేను చెప్పేది వినండి.
అరే అటువంటి సరే బాక, నీకు అనేక సార్లు చెప్పా, నాకు ఆదివారం, సోమవారం, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం వెంకటేశ్వర స్వామికి. చెయ్యి బాక పడుకో.
అది కాదండి,
అబ్బా చెయ్యి వేయొద్దంటే వేస్తావేంది? ఎబ్బే,
ఈయనెప్పుడు ఇంతే.
దీన్ని నమ్మకూడదు, గబక్కులు లేచి మళ్ళీ చెయ్యేసిద్ది. అమ్మా ఇవాటికి బతికా.
ఎన్ని మూర్లు మల్లెపూలు పెట్టుకుంటే ఏం లాభం? చలనమే లేదు. పెళ్ళాం పిలిస్తే ఎబ్బేనే శాల్తీని ఈయన్ని చూశాను.
అరే అమ్మో, ఈ టైంలో సౌండ్ వస్తుంది ఏందమ్మా? అమ్మో, ఏ పొయ్యి మీద కుక్కర్ ఏమైనా పెట్టావా?
మీ కుక్క సౌండ్ దెబ్బకి ఇంట్లో కుక్క తీసి ఎప్పుడో బయటపడేశాను.
మరి సౌండ్ ఏందే? ఓ అమ్మో, ఈ ఎస్పీ గాడు నన్ను నైట్లో కూడా నిద్రపోరేటట్లు లేడు. ఓ అమ్మో, ఆ ఎస్పీ గాడే వచ్చుంటాడు.
ఈ టైంలో ఆయన ఎందుకు వస్తాడండి?
ఏ నువ్వు ఇంకెవరినన్నా రమ్మని చెప్పావా ఏంది?
ఛీ, నోరు ముయ్యండి.
నేను మోస్తా గానీ నువ్వు వెళ్ళి ఆ వచ్చింది కనుక ఎస్పీ అయితే మంచం మీద ఉంది మా ఆయన కాదు అని చెప్పు. మా ఆయన ఊరు వెళ్ళాడని చెప్పు, నీకన్నీ వివరం చెప్పాలా? ఎబ్బే,
ఎవరు మీరు? ఏం కావాలి?
రాయుడు గారు పంపించారమ్మా. ఈ 50 లక్షలు ఎమ్మెల్యే గారికి ఇమ్మన్నారు.
అలాగా, లోపలికి రండి. ఏమండి, మీకిమ్మని రాయుడు గారు 50 లక్షలు పంపించారు.
50 లక్షలా? ఉండి వస్తున్నా. తెల్లవార్లు లెక్క పెట్టుకోవాలి ఇప్పుడు నేను. ఏమయ్యా 50 లక్షలు తెచ్చా, అన్ని 100 కాగితాలన్నా 500 కాగితాలు కూడా ఏమైనా ఉన్నాయా? పోలీసోడి పోలికలు కనిపిస్తున్నాయి వీడి దగ్గర.
అరే పెంటా,
వామ్మో, చెవులో కుక్కర్ సౌండ్ అనుకుంటే అనుకున్నా. ఓరు నాయనో, నేను లేను, నేను లేను ఇక్కడ.
ఎక్కువ మాట్లాడావంటే లేకుండానే పోతావు.
ఇదిగో ఏందయ్యా అర్ధరాత్రి అంకమ్మ శివాలు నాకు ఓసిపోతా?
రాయుడు అక్రమాస్తుల ఫైల్స్ నాకు ఇవ్వు.
అంటే అద్దీ సంగతి. నువ్వు అర్ధరాత్రి వచ్చినప్పుడు అనుకున్నా ఇటువంటి బాంబు ఏదో పెడతావని. ఇదిగో నా దగ్గర రాయుడు సీక్రెట్ ఫైల్ కాదు కదా, కనీసం రాయుడు పాత చెప్పుకోలేదు.
లేవా?
లేవు లేవంటుంటే మళ్ళీ లేవా లేవా అంటావేది?
లేవా?
ఎబ్బే,
ఈ ఎబ్బే కొంచెం తలకాయడు తిప్పు.
ఎవరిది? మా ఆడోళ్ళ. ఓసి నీ అమ్మ కడుపుగా నువ్వేది తెలసరి కట్టుకున్నావు, నేను ఇంకా బతికే ఉన్నానే.
ఇప్పుడు ఎట్టాగో చస్తావుగా.
వామ్మో, ఎంత అడ్వాన్స్ గా కట్టించావయ్యా తెల్లచీర. ఆహాహాహా. నాకు ఓపెన్ అయింది, నాకు ఓపెన్ అయింది జ్ఞాననేత్రం. నేను మనసు మార్చుకున్నా.
నేను మనసు మార్చుకున్నా.
నేను ఫైల్ తెచ్చిస్తా, తీసుకో వెళ్ళిపో.
నేను బొట్టిస్తా, నీ భార్యకు పెట్టుకో, కలర్ చీర కట్టించుకో.
తెస్తాను, తెస్తాను. ఇదిగో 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 ఆ చెంచురామయ్య దగ్గర, నీలకంఠం దగ్గర, నాగయ్య దగ్గర ఇటువంటి ఫైల్స్ ఉన్నాయి. వాళ్ళకు కూడా ఓపెన్ చెయ్యి, ఫైల్స్ తీసుకో, నాకు కూడా తోడునట్టుగా ఉంటుంది.
శబాష్.
ఒట్టు
ఒట్టు.
ఇదిగో తుపాకీతో ఒట్టేస్తావేంది? ఎబ్బే, అమ్మో ఇంకా సౌండ్ వస్తుంది. వస్తాను.
క్రిమినల్స్ దిష్టి, రౌడీల దిష్టి, గూండాల దిష్టి, కూనీకోర్ల దిష్టి, అన్ని దిష్టిలు పోవాలి.
అయ్యిందా?
ఆగండి ఆగండి, మీ పోలీసుల దిష్టి, అందరి దిష్టి పోవాలి.
ఏంటి కనకదుర్గ ఇదంతా?
మీరు ఈ రోజు చేసిన పనికి ఎన్ని ఫోన్లు వచ్చాయి తెలుసా?
ఎవరి దగ్గర నుంచి?
ఎవరి దగ్గర నుంచా? అందరి దగ్గర నుంచి. మీ ఆయన హీరో అని కొందరు, మీ ఆయన టైగర్ అని ఇంకొందరు. కాలేజీ అమ్మాయిలైతే మీ ఆయన వదిలేసే ఉద్దేశం ఏమైనా ఉందా? ఉంటే మేం ట్రై చేసుకుంటాను అంత ఏడిపించారో తెలుసా? అసలు ఈ రోజు TV9, ETV, Maa TV, Gemini TV అన్ని టీవీలోనూ మీ గురించే. ఒక్క సీరియల్ కూడా వేయలేదు, అసలు ఒక్క యాడ్ కూడా వేయలేదండి.
అది సరే కనకదుర్గమ్మ, ఏంటి సామానంతా రెడీ చేసావు?
ఇప్పుడు ఎలాగో మీకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వస్తుంది కదా.
తమరికి ఎవరు చెప్పారో?
ఎవరైనా చెప్పాలా ఏంటి? మీరు ఏదైనా ఘనకార్యం చేసిన వెంటనే టీవీలో మీ ఫోటో వస్తుంది, తర్వాత ట్రాన్స్ఫర్ వస్తుంది, ఆ తర్వాత నేను సామాన్లు సర్దడం, ఇవన్నీ మామూలే కదండి.
మా డిపార్ట్మెంట్ గురించి నాకంటే నీకే ఎక్కువ తెలిసినట్టుంది.
మరేమనుకున్నారు? అవును, అసలు ఏ ఊరికి ట్రాన్స్ఫర్ అవుతున్నావు? విజయవాడకా? అక్కడికే చేయించుకోండి, ఎంచక్క కనకదుర్గమ్మ దర్శనం డైలీ చేసుకోవచ్చు.
అమ్మా కనకదుర్గమ్మ, నీ గుళ్ళు సీమలో కూడా ఉన్నాయి తల్లి.
సీమకా? అక్కడికైతే నేను రాను.
ఏ?
అక్కడ రాళ్లు వేసుకున్నంత ఈజీగా బాంబులు వేసుకుంటారంట. రోజు పొద్దున్న లేచిన వెంటనే అరుచుకోడాలు పొడుచుకోడాలేనంట. అక్కడికి నేను రాను, విజయవాడకైతేనే వస్తాను.
అమ్మా భవానీ మాత గారు, రోగం ఉన్న చోటకి డాక్టర్ వెళ్ళాలి, చదువు లేని చోటకి టీచర్ వెళ్ళాలి, అన్యాయం ఉన్న చోటకి పోలీసుడు వెళ్ళాలి, దాని అంతు చూడాలి, రావాలి.
నేను రాను.
రావాలి.
నేను రాను.
నువ్వు వస్తున్నావు.
నేను రాను.
అయితే నేను తీసుకెళ్తున్నా.